సత్తువగల సంగమందున కంచెగల తోటలోనా నన్ను స్థిరపరచినందున, కంచెగల తోటలోనా నన్ను స్థిరపరచినందున, కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయ గీతమే పాడుచు, కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయ గీతమే పాడుచు, కృపలో జయ గీతమే పాడుచు, యేసయ్యా నీవే నాకని, వేరెవ్వరు నాకు లేరని, యేసయ్యా నీవే నాకని, వేరెవ్వరు నాకు లేరని. హల్లెలూయా. రండి, దేవుని యొక్క గ్రంథములో నుండి ఒక మాట నేను పరిచయం చేసి ప్రార్థన చేస్తాను. అపోస్తులుడైన పౌలు గలతీయులకు వ్రాసినటువంటి పత్రిక, పౌలు భక్తుడు గలతీయులకు వ్రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 7వ వచనాన్ని మనం ధ్యానము చేద్దాం. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. చదవబడినటువంటి పరిశుద్ధ లేఖనములను కృపగలిగిన దేవుడు మన కొరకు దీవించునుగాక, మన కొరకు ఫలింప చేయునుగాక, చదవబడిన లేఖనములతో మనతో మాట్లాడునుగాక. ఆమేన్. వినండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పౌలు భక్తుడు గలతీలో ఉన్నటువంటి సంఘాన్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. గలతీలో ఉన్న సంఘాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. గలతీలో ఉన్నటువంటి సంఘాన్ని ఖండిస్తూ ఉన్నాడు. గలతీలో ఉన్నటువంటి సంఘానికి బుద్ధి చెబుతూ మాట్లాడుతూ ఉన్నాడు. ఒక ప్రక్క బుద్ధి చెబుతూ ఉన్నాడు, మరొక ప్రక్క ప్రోత్సహిస్తూ ఉన్నాడు, మరొక ప్రక్క ప్రశంసిస్తూనే ఉన్నాడు, మరొక ప్రక్క అభినందిస్తూనే ఉన్నాడు. అయినా కానీ ప్రియులారా, చెప్పవలసిన విషయాలు చెప్పకపోతే ప్రమాదం అని చెప్పి కొన్ని శ్రేష్టమైనటువంటి విషయాలు సంఘానికి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంటే సంఘము ప్రియులారా దీవించబడాలి అనేది పౌలు యొక్క ఉద్దేశం. సంఘము అనగా ప్రియులారా ఏదో ఒక వ్యక్తి కాదు సుమ, యేసు ప్రభులో రక్షణ పొందిన మనందరము కూడా సంఘం. కాబట్టి సంఘ అందరము కూడా ఎలా ఉండాలి అని కోరుకుంటూ ఉన్నాడు అని అంటే, ఎలా ఉండాలి అని ఆయన ఉద్దేశిస్తూ ఉన్నాడు అని అంటే, మనందరము కూడా ఆయన కృపను, ఆయన కనికరమును కలిగిన వారుగా ఉండాలి అనే మాట జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. అంటే దేవుని యొక్క లేఖనాలను మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు, దేవుని యొక్క లేఖనాలను పరిశోధన చేస్తూ ఉన్నప్పుడు ఒక మాట నేను మీకు పరిచయం చేసి నేను ముందుకు వెళ్తాను. లేవియా కాండములో దైవజనుడైనటువంటి మోషే ద్వారా వ్రాయబడిన పంచకాండాలలో లేవియా కాండము 26వ అధ్యాయము 3వ వచనము నుండి కొన్ని విషయాలు మనకు కనబడుతూ ఉన్నాయి. మీరు నా కట్టడలను బట్టి నడుచుకొని నా ఆజ్ఞలను అనుసరించి వాటిని అనుసరించి ప్రవర్తించిన ఎడల, చూడండి, కృపగలిగిన దేవుడు ఒక ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడు, ఒక సూచన ఇస్తా ఉన్నాడు. 17వ వచనం వరకు మనం చదివితే, రాసుకోండి, 3వ వచనం నుండి 17వ వచనం వరకు మనం చదువుకుంటే, తండ్రి అయినటువంటి దేవుడు దైవజనుడైన మోషే ద్వారా ఎలాగంటా ఉన్నాడు, మీరు నా కట్టడలను, మీరు నా ఉద్దేశములను, నా యొక్క నిబంధనలను మీరు అనుసరించి నేర్చుకుంటే నేను మిమ్మల్ని ఎలాగూ దీవిస్తాను అని చెప్పి ఆయన 17వ వచనం వరకు కూడా మాట్లాడుతూ, మీకు వర్షాకాలములలో వర్షం ఇస్తాను. ఇంకా అక్కడ ఇచ్చినటువంటి ఉపదేశం, నిన్ను సారవంతమైనటువంటి ఆహారంతో పోషిస్తాను, నీకు ఇబ్బంది లేకుండా నీ పంట పండేలాగా, సంవత్సరము పంట మరలా వచ్చే వరకు కూడా నీ ఇంటిలో పాత ధాన్యము ఉండేలాగా నేను నిన్ను దీవిస్తాను అని చెప్పి 17వ వచనం వరకు కూడా ప్రియులారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే కృపగలిగిన దేవుడు ఏం చెప్పాలనుకుంటూ ఉన్నాడు అని అంటే, మనుష్యుడు ఏది విత్తుతాడో దానినే కోస్తాడు. ఒక రైతు పొలములో మామిడి చెట్టు పాతితే నేరేడుకాయలు కాయవు కదా, మామిడి చెట్టు పాతితే కొబ్బరికాయలు కాయవు కదా. కాబట్టి మనం ఏమి విత్తుతున్నామో అనేది చాలా శ్రేష్టమైనటువంటి సంగతి. మనం ఏమి చేస్తున్నామో అన్న సంగతి చాలా శ్రేష్టమైనటువంటి సంగతి. మన బిడ్డలు దీవించబడాలి అని మనం కోరుకుంటూ అనుకోవడంలో తప్పులేదు.
ఆశించటంలో తప్పు లేదు. కానీ పాత నిబంధన గ్రంథంలో యెహెజ్కేలు గ్రంథం మనకు జ్ఞాపకం చేస్తుంది, తండ్రులు ద్రాక్షకాయలు తింటే ఎవరి పళ్ళు పులిసినాయి అంట? పిల్లల పళ్ళు పులిసినాయి అంట. అదేంటి విచిత్రం కదా, తిన్నవాడు పళ్ళే పులియాలి కదా. ఆశ్చర్యం ఏంటి అని అంటే, నిజానికి ద్రాక్షకాయలు అయితే తిన్నవాడు పళ్ళే పులుస్తాయి, కానీ పాపం అనేది తండ్రులు చేసిన పాపం, తల్లులు చేసిన పాపం వారి కుమారుల కుమారుల వారి సంతత మీదకి వస్తుంది అని దేవుని యొక్క గ్రంథం జ్ఞాపకం చేస్తుంది. అంటే మనం ఏమి విత్తుతూ ఉన్నామో అది మనతోటి అయిపోదు సుమ. ఏమి విత్తుతూ ఉన్నామో అది మనతోటే గతించిపోదు సుమ. ప్రియులారా, మన మీద పరిపాలన చేయబోతూ ఉంటారు, మన వంశం మీద పరిపాలన చేయబోతూ ఉంటుంది. మీకు అర్థం అవ్వడానికి ఒక మాట, ప్రవక్త అయినటువంటి ఎలీషాను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఎలీషాకి సహకారిగా ఒక సేవకుడు ఉన్నాడు. ఆయన పేరు చెప్పండి, గెహాజీ. ప్రియులారా, గెహాజీ ఆ సేవకునికి సహకారిగా ఉన్నాడు. ఒక రోజున ప్రియులారా, ప్రవక్త దగ్గరికి ఒక ఆయన వచ్చాడు. ఆయన పేరు నయమాను. ఆయనకు ఉన్నటువంటి బలహీనత చెప్పండి, కుష్ఠరోగం. ఆయనకు ఉన్నటువంటి బలహీనతను బట్టి వచ్చాడు. వచ్చినప్పుడు చాలా విలువైనటువంటి కానుకలు అర్పణలు తెచ్చాడు. సంతోషం. ప్రియులారా, ఎలీషా దగ్గరికి వచ్చాడు. ఎలీషా మాట్లాడారు. ఆ యొక్క నయమాను వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత బాగుపడ్డాడు, తిరిగి వచ్చాడు. సేవకుడు నాకేమి వద్దన్నాడు. సరే, అప్పుడు నయమాను అడుగుంటే బాగుండు, క్షమించండి, గెహాజీ అడుగుంటే బాగుండేది. అడగకుండా వెనక గుమ్మం గుండగా వెళ్ళాడు, తెచ్చుకున్నాడు, పెట్టుకున్నాడు. అయితే ప్రియులారా, ఎలీషా చెప్పినటువంటి మాట ఏంటంటే, గెహాజీ నువ్వెక్కడికి వెళ్ళావు అన్నాడు. అంతే కదమ్మా, నువ్వెక్కడికి వెళ్ళావు అన్నాడు. నాయనా, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను లోపలే ఉన్నాను అన్నాడు. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు భూలక్ష్మి గారు ఒకసారి బయటకు వెళ్ళి ఒకసారి పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏమిటి అని గనక ఆలోచన చేసినట్లయితే, కూర్చోబెట్టండి, లోపలికి వస్తానంటే అఖిల్ బాబు చూడండి, లోపలికి వస్తానంటే కూర్చోబెట్టండి. ఆ ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏమని జ్ఞాపకం చేస్తున్నాడంటే, గెహాజీ, నా ఆత్మ నీతో కూడా రాలేదా? నా ఆత్మ నీతో కూడా రాలేదా అన్నాడు. వచ్చింది, సంతోషం. అయితే ఇప్పుడు ఆయన చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఆయన విడిచిపెట్టింది నీకు మాత్రమే కాదు, నీ సంతతికి కూడా. ఉంటూ ఉన్నారా? కాబట్టి ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఒక సందర్భాన్ని నేను జ్ఞాపకం చేయటానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. ఒక సందర్భాన్ని నేను జ్ఞాపకం చేసి ప్రియులరా ముందుకు వెళ్తాను. 1988వ సంవత్సరంలో 1988వ సంవత్సరంలో ఫ్రెంచ్ రాజ్యాన్ని ప్రియులారా పరిపాలన చేస్తూ ఉన్నటువంటి ఫ్రెంచ్ రాజ్యాన్ని పరిపాలన చేస్తూ ఉన్నటువంటి సమయంలో ఆ ఫ్రెంచ్ రాజ్యంలో ఒక వ్యాపారవేత్త, ఒక శాస్త్రవేత్త ఉన్నాడు. ఫ్రెంచ్ రాజ్యం 1988వ సంవత్సరంలో చాలా పేరుగాంచినటువంటి రాజ్యంగా ఫ్రెంచ్ రాజ్యం ఉంది. ఆ రాజ్యంలో ఒక వ్యాపారవేత్త లేకపోతే శాస్త్రవేత్త ఉన్నాడు. ఆయన పేరేంటంటే ఆల్ఫ్రెడ్ నోబెల్. ఆల్ఫ్రెడ్ నోబెల్ ఆయన పేరు. ఆయన 1988వ సంవత్సరంలో ఒక యంత్రాన్ని కనుగొన్నాడు. ఆ యంత్రం దేనికోసము అని గనక ఆలోచన చేస్తే ప్రియులారా, ఆ యంత్రం పేరు లేకపోతే ఆ పరికరం యొక్క, ఆ పదార్థం యొక్క పేరు డైనమిట్. ఆ పదార్థం యొక్క పేరేంటి? డైనమిట్. డైనమిట్ దేనికి వాడతారు ఏమండి? పేల్చటానికి. రాజ్యాలు రాజ్యాలు, పట్టణాలు పట్టణాలు, భవనాలు భవనాలు కూల్చేయడానికి వాడుతూ ఉంటారు. ఆ పదార్థాన్ని కనుగొన్నాడు 1988వ సంవత్సరంలో. ఆ పదార్థాన్ని బట్టి అనేక రాజ్యాల మీద వేస్తూ ఉంటే పట్టణాలు రాజ్యాలు కూలిపోతూ ఉన్నాయి, నాశనం అయిపోతూ ఉన్నాయి, అవి మనవశమైపోతూ ఉన్నాయి. అలాంటి పదార్థాన్ని కనుగొన్నాడు. ప్రియులారా, ఒకరోజు ఉన్నట్టుండి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రముఖ దినపత్రిక ఇలా ప్రచురించింది. గత రాత్రి ఆల్ఫ్రెడ్ నోబెల్ చనిపోయాడు అని చెప్పి శ్రద్ధాంజలితో కూడినటువంటి ఒక వార్తను ప్రచురించింది. ఒక వార్తను ప్రచురిస్తే నిజానికి అతడు చనిపోలేదు, కానీ మిస్అండర్స్టాండింగ్ ఆ కంపెనీకి, ఆ పేపరు, ఆ యాజమాన్యానికి అలాంటి న్యూస్ అందింది. కాబట్టి అతడు శాస్త్రవేత్త కాబట్టి కొంచెం హెడ్లైన్స్లో కొంచెం అతన్ని హెచ్చిస్తూ ఒక శీర్షిక వ్రాశారు. ఏంటి ఆ శీర్షిక అంటే, ఈ డైనమైట్ని కనుగొన్నటువంటి ఆల్ఫ్రెడ్ నోబెల్ గత రాత్రి చనిపోయాడు అని చెప్పి రాస్తూ ఆయన గురించి ఏం రాసింది అని గనక ఆలోచన చేస్తే, మరణాల వ్యాపారి చనిపోయాడు అని వ్రాసింది. ఎవరు చనిపోయారు? మరణాల వ్యాపారి. నిజానికి వ్యాపారి కాదు, ఈయన శాస్త్రవేత్త. కానీ ఆయన కనుగొన్నటువంటి పదార్థము అనేకుల మరణాలను కలుగజేస్తూ ఉంది, పట్టణాలు నాశనం చేస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు దినపత్రిక వాళ్ళు ఏమని రాశారంటే, మరణాల వ్యాపారి చనిపోయాడు అని వ్రాశారు. సరే, ఉదయాన్నే లేచిన తర్వాత ఆల్ఫ్రెడ్ నోబెల్ పేపర్ చదువుతూ ఉన్నాడు. చదువుతూ ఉన్నప్పుడు అతను ఈ శీర్షిక చూసి ఆశ్చర్యపోయాడు. అరే, నేను బతికే ఉన్నాను, నేను బతికే ఉన్నాను, నేను చచ్చిపోయినాను, ఎలా రాసింది ఈ పత్రిక అని చెప్పి ఆశ్చర్యపోతూ పేపర్ చదువుతూ ఉన్నాడు. పేపర్ చదువుతూ ఉంటూ పేపర్ చదువుతూ ఉన్నప్పుడు ముందుకు వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉంటే ఆ పేపర్లో అతని గురించి కొన్ని విషయాలు ఏమని రాశారు అని అంటే, మరణాల వ్యాపారి అని. ఇంకా మరొక పదమేమి వాడారు అని అంటే, తక్కువ సమయంలో ఎక్కువ మందిని ప్రాణాలు తీయగలిగినటువంటి వ్యక్తి అని ఇతని గురించి కొన్ని విషయాలు, అంటే మంచి విషయాలు, అతను కనుగొన్న విషయాలు రాశారు. ఆ విషయాలు చదువుతూ ఉంటే అతడు హట్ అయ్యాడు. ఆ విషయాలు చదువుతూ ఉంటే అతడికి బాధ అనిపించింది. అంటే నేను బ్రతికి ఉన్నటువంటి దినాల్లో నేను విత్తినది ఇదా, నేను కనుగొన్నది ఇదా, అంటే రేపు నేను నిజంగా చచ్చిపోయిన తర్వాత కూడా నా గురించి ప్రజల యొక్క మనస్సులో ఉన్నటువంటి భావన ఇదా అని చెప్పి అతనికి అర్థమైంది. ఏంటి అని అంటే, నేను చచ్చిపోయిన తర్వాత ప్రజల మనస్సుల్లో నేను ఎలాగుంటాను అని అంటే మరణాల వ్యాపారి, అంటే వేగంగా మరణాలను కలగజేయగలిగినటువంటి వాడు అని చెప్పి నేను జ్ఞాపకం ఉంటానా అని చెప్పి అతడు ఆలోచించడం ప్రారంభించాడు. అతడు ఆలోచన చేస్తూ ప్రియులారా, అతడు ఎలాగనుకుంటూ ఉన్నాడు, ఇక నేను చచ్చిపోయిన తర్వాత ప్రజల హృదయాలలో ఈ మాటలు ఉండకూడదు, ప్రజల హృదయాలలో నన్ను గురించినటువంటి ఈ భావన ఉండకూడదు, కాబట్టి నేను నా ఆలోచన మార్చుకుంటాను అన్నాడు. నేను నా యొక్క అభిప్రాయాన్ని మార్చుకుంటాను అన్నాడు. అంటే మరేం చేయాలనుకుంటున్నాడు అని అంటే, అతడేమనుకుంటూ ఉన్నాడు అని అంటే, ఇప్పటి నుండి మరణానికి బదులుగా, అంటే విస్ఫోటానికి బదులుగా నేను అనుకుంటూ ఉన్నాడు, శాంతిని, విజ్ఞానాన్ని ప్రియులారా ప్రపంచానికి అందించాలనుకున్నాడు. అంటే నేను చచ్చిపోయిన తర్వాత జనముల యొక్క దృష్టిలో, వారి మనస్సులలో నేను ఎలాగుండాలి అని అంటే శాంతిని ప్రకటించిన వాడిగా ఉండాలి, విజ్ఞానాన్ని అందించిన వాడిగా ఉండాలి, కానీ మరణాన్ని వ్యాపింపచేసేవాడు రా వీడు అన్నట్టుగా ఉండకూడదు అని చెప్పి తన యొక్క ఉద్దేశాల్ని మార్చుకున్నాడు. మార్చుకున్న తర్వాత అతడు శాంతి కోసం ప్రయత్నం చేశాడు, విజ్ఞానాన్ని బోధించడం ప్రారంభించాడు. ఈరోజు నోబెల్ అవార్డు ఉంటుంది కదా, ఏదైతే ఉందో అది అతని యొక్క ప్రోత్సాహంతోనే, అతని యొక్క ఖర్చుతోనే, అతని యొక్క ఆస్తితోనే ప్రియులారా ఆ బహుమతిని ఇవ్వడం అనేది ఏర్పాటు చేశారు. అంటే నేనేమని జ్ఞాపకం చేయాలి అనుకుంటూ ఉన్నాను అని గనక ఆలోచన చేస్తే, ఆల్ఫ్రెడ్ నోబెల్ హెచ్చరించబడ్డాడు. ఏమి విత్తుతామో అదే కోస్తాము, ఏది విత్తుతామో అదే కోస్తాము. కాబట్టి నేనేమి విత్తాను? అంతరంగాలలో, మనస్సులలో భయాన్ని విత్తాను, మరణాన్ని విత్తాను. కాబట్టి మనస్సులో నేను శాంతిని విత్తాలి, విజ్ఞానాన్ని విత్తాలి అని చెప్పి తన మనస్సును మార్చుకోవడం ప్రారంభించాడు. ఎందుకు అనంటే ఆయన గ్రహించినటువంటి విషయం ఏంటి అని అంటే, ఆయన గ్రహించిన విషయం ఏంటి అని అంటే, మనము చేసే క్రియలకు ఫలితము రాకుండగా దేవుని మభ్యపెట్టలేము. వింటున్నారా? మనము చేసే క్రియలకు ఫలితము రాకుండగా దేవుని మభ్యపెట్టలేము. అంటే ఏది విత్తుతామో దాన్నే మనం కోస్తాము. అంటే మనం ఏం చేస్తూ ఉన్నామో దానిని మనం అనుభవిస్తాము అని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ద్వితీయోపదేశ కాండములో 30వ అధ్యాయము 15వ వచనంలో జ్ఞాపకం చేస్తున్నాడు, చూడుము, నేడు జీవమును మరణమును నీ ఎదుట ఉంచి ఉన్నాను. నువ్వేం కోరుకుంటూ ఉంటావు? ఏమి విత్తడానికి నువ్వు ప్రయత్నం చేయబోతూ ఉన్నావు? దేవుని యొక్క పని కొరకు నీ ప్రయాసను వెచ్చించబోతూ ఉన్నావా? దేవుని యొక్క పని కొరకు, దేవుని యొక్క సేవ కొరకు, దేవుని యొక్క మందిరము కొరకు, అనేకుల యొక్క క్షేమము కొరకు ప్రార్థన రూపములో, పోరాటాల విషయంలో దేవుని పని కొరకు నీవు పాటు పడగలుగుతావా అని అంటూ ఉన్నాడు. నువ్వు ఎంచుకో, ఏమెంచుకుంటావు? మరణాన్న జీవాన్న? చూస్తున్నారా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా? మరణాన్న మేలున కీడున అనే సంగతిని ఆయన ఆలోచన చెయ్యమని మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎందుకు అనంటే హోషేయ గ్రంథములో వ్రాయబడి ఉంది, 8వ అధ్యాయము 7వ వచనములో, హోషేయ గ్రంథం 8వ అధ్యాయము 7వ వచనాన్ని చూస్తే ప్రియులారా, వారు గాలిని విత్తి ఉన్నారు. ఏం పంట కోసారో చూడండి. 8:7 అమ్మ, హోషేయ గ్రంథము 8వ అధ్యాయం 7వ వచనం. అమ్మా, వారు గాలిని విత్తి ఉన్నారు గనుక ప్రళయవాయువు, చూడండి, ప్రళయవాయువు వారికి పంట అగును లేక కోత అగును. అంటే గాలిని విత్తేవాడు ఏం కోస్తాడంట? ప్రళయాన్ని కోస్తాడట. వినండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథంలో 22వ అధ్యాయము, సామెతల గ్రంథం 22వ అధ్యాయము 8వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది, దౌష్ట్యమును విత్తువాడు కీడును కోయును. వింటున్నారా ప్రియా దేవుని బిడ్డలారా? నేను ముగిస్తూ ఒక మాట అంటాను. మనం ఏమి విత్తుతూ ఉన్నామో ప్రియులారా, స్పృహ కలిగిన వారమై ఉండాలి. ఏదో అలా జరిగిపోయిందండి, కాదు కాదు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిలో మనం స్పృహ కలిగిన వారముగా ఉండాలి. దౌష్ట్యమును విత్తువాడు ఏం కోస్తాడట? కీడును కోస్తాడట. దేవుని చిత్తమైతే కొన్ని విషయాలు వచ్చే కొన్ని వారాలలో ఇదే అంశం మీద మనం నేర్చుకోబోతూ ఉన్నాం. కాబట్టి సంఘానికి నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, సంఘానికి నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, మోసపోవద్దు, మోసపోవద్దు. ఏమి విత్తుతామో అదే మనం కోస్తాం. భూమి మీద బ్రతికి ఉంటూ ఉండగా చాలామంది అంటుంటారు, ఈ పాస్టర్ చూసి వచ్చాడేంటి, పరలోకం ఉంది పాతాళం ఉందని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు అని చెప్పి ప్రభు దగ్గరికి రాకుండా నిర్లక్ష్య వైఖరిని అనుసరిస్తున్నటువంటి వారికి పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, మోసపోవద్దు, మోసపోవద్దు. దేవుడున్నాడు, దేవుడున్నాడు, పరలోకం ఉంది, పాతాళం కూడా ఉంది, తీర్పు కూడా ఉంది అన్న సత్యాన్ని మరిచిపోవద్దు అని చెప్పి నేను ప్రేమతో మనవి చేస్తూ ముగిస్తూ ఉన్నాను. కృపగలిగిన దేవుడి మాటలను మన కొరకు దీవించునుగాక. ఆమేన్. అందరూ లేచి నిలబడదాం.